Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hand gardens. ఇక్కడ చూసినారా గడ్డి, మామూలుగా ఈ అబ్బాయి గడ్డి కొడుతున్నాడు బ్రష్ కట్టర్తో. సో పైన 3 ఏళ్ళ మంది విడిచిపెట్టి కొడుతున్నాడు అనమాట. సో అంతా ఎక్కువ ఉన్నది. ఇక్కడ అవతల ఆడ చూసారా, ఆడ ఎక్కువ కనపడుతుంది చూడండి. ఇదంతా గడ్డి కొట్టేశాడు. ఎంత కొడుతున్నావు, ఎంతసేపు పడుతుంది కొట్టడానికి?
అంటే గంటకి దగ్గర దగ్గర 70-80 చెట్లు కొట్టచ్చు.
ఓకే, గంటకి 80 నుంచి 90 చెట్లు కొడుతున్నాడు. సో ఇవన్నీ ఫ్రూట్ కవర్స్ కట్టిండే తోట. సో ఇది 120 డేస్ అనమాట తోట. సో ఆల్మోస్ట్ ఇవి అప్పుడే 100 నుంచి 150 గ్రాముల వరకు ఉన్నాయి సైజులు. సో మనకు చిన్న సైజు యాపిల్ సైజులో ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మన టెన్నిస్ బాల్ సైజుకి వచ్చేస్తాయి. ఇంకా 15 ఇప్పుడే సింక్ ఏంటంటే కాయ అదే స్ప్రేస్ కొంచెం పడుతుండాలి, సింక్లో ఉంది, కొంచెం లూజ్ చేసుకోవాలి ఈ కాయని. అదొకటే మనం చేసుకోవాల్సింది. మొత్తం అంతా ఫ్రూట్ కవర్. ఇప్పుడు అంతా బ్రష్ కట్టర్ చూడండి, 3 ఏళ్ళ మీద. ఇది ఇంత ముందు కొట్టింటే వానకు ముందు, వర్షం ముందు పడగట్టింటే ఆడు మళ్ళీ కనపడుతుంది.
ఇది వర్షం పడే ముందు కొట్టింది. వర్షం పడుతుంది.
ఇక వర్షం ఇప్పుడు కొట్టుతున్నాడు ఈరోజు. సో ఇవి చూడండి, ఎందుకు కాయ సింక్లో ఉందబ్బా, కొంత స్ట్రెస్ రిలీజ్ చేయొచ్చు చెట్లకి. ఇక చూడు, ఇక కాయ పట్టుకొని ఉంది ఎందుకు. సో అది దీనికి మామూలు అంత జనరల్ లిక్విడ్ కానీ లేకపోతే గినా ఇది జైమ్ అని చెప్తున్నా కదా, ఆ జైమ్ గోల్డ్ కానీ వదలను.
ఇటు
వెళ్దాంలే. అది వదిలితే కొంచెం స్ట్రెస్ రిలీజ్ అవుతుంది. కాయ ఇట్లా పట్టుకొని ఉంది, స్ప్రేస్ ఎక్కువ పడుతుంటాయి కదా. ఇది ఏం టైం నీళ్ళు ఎక్కువైనాయి ఈడ.
డిప్పర్ ఏమో ఒకటి హాఫ్ అన్ అవర్ వదిలే. వర్షం పడిన నుంచి నీళ్ళు పెట్టినా.
నీళ్ళు వానసరుగు ఉంటుంది, వానసరుగు పోవాలంటే నీళ్ళు వదులుకోవడం బెటర్.
అదే వానసూరు కన్నారు కదా.
ఒక 10-15 నిమిషాలు వానసరుగు పోవాలంటే. ఇదిగోండి అన్నిటికీ కవర్లు కట్టినారు. ఈ మామూలుగా అంతా ఇక్కడంతా బ్రష్ కట్టర్ కొట్టాడు. బ్రష్ కట్టర్ కొట్టినాక వర్షం పడింది, అప్పుడు చిన్నగా పడేది. అంత ఇదంతా తుంగ కదా, అంత తుంగ ఏముండే అంత పెద్ద ఎఫెక్ట్ ఉండదు.
సైడ్ అంతా అదే.
కానీ ఇడితే ఇంత ఎత్తులు వేసి కూర్చుంటుంది. ఇవ్వండి ఈ పంట చూడండి, ఇక్కడ అంత కాయలే ఉంది కనబడుతుంది చూడండి కవర్ల మీద. అది
ఇది ఆల్మోస్ట్ మెచ్యూరిటీ స్టేజ్లోకి వచ్చినట్టు కదా ఈ కలర్ వచ్చి
లేదు ఆ కలరింగ్ బిస్కెట్ కలర్, దాని నుంచి ఇప్పుడు నుంచే సైజులు ఈ కలర్ స్టార్ట్ అయినాకే సైజులు స్టార్ట్ అవుతాయి, ఊరుతాయి కాయ.
మనకి సైజులు స్టార్ట్ అయ్యాయి.
నువ్వు ఎంత వదిలితే అంత లూజ్ అవుతుంది. లూజ్ చేసుకుంటుంటే చాలు నువ్వు కాయని.
ఇది స్క్రాచింగ్ అని ఇది.
అదే స్క్రాచింగ్ ఎక్కువ ఉంది, ఎందుకైంది అని ఆలోచిస్తున్నాను. దాంట్లో ఏదో స్ప్రే.
అది ఏ స్ప్రే అయితే ఓవర్ డోస్ ఏది కొట్టలేదు.
ఇక ఇది చూడు, దీనికి కూడా అసలు ఎంత ఎక్కువ పడింది చూడు.
అదే స్ప్రేస్ అయితే ఏది ఓవర్ డోస్ కొట్టలేదు.
ఏదో ఒకటి అయింది. ఒకసారి చెక్ చేసుకో, క్రాస్ చెక్ చేసుకో. లేకుంటే నాకు ఒకసారి పెడితే గిన్నా నువ్వు ఏం కొట్టినావు దాన్ని చెక్ చేసి చెప్తాను. అది స్క్రాచింగ్ ఎక్కువైంది, ఏదో స్ప్రే ఎక్కువ పడి, అందుకే చెట్టు కూడా చూడు అంతకుముందు ఇట్లా లేదు నీది, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇక చూడు ఆకులు కూడా బాగా హెవీగా దెబ్బతింటున్నాయి. అది జయం వెళ్తే తిన్నా ఏం లేదు, కాయ షైనింగ్ వస్తుంది.
నేను కూడా వదిలితే కంట్రోల్ అవుతుంది.
అది మామూలు జైమ్లో ఏముంటుంది, seaweed amino fulvic ఇవన్నీ మిక్స్డ్ ఉంటుంది అన్నమాట. అది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. అది కలుపుకొని వదులుకుంటే సరిపోతుంది డ్రిప్లోకి. అది మామూలుగా ఇవి చూడండి, మా ఇంకా ఆల్మోస్ట్ 120 days. So almost కంట్రోల్లో ఉంది బ్లైట్. ఎక్కడ 1 or 2 fruits మీద తప్పితే ఎక్కడా లేదు. ఏంటి ఉడుకుంది ఈరోజు నీకు ఇట్లుంటేనే ప్రాబ్లం. అది ఓపెన్ చేయి,
పీకేస్తారా?
తీసి ఇదిగోండి, ఇది ఆల్రెడీ బ్లైట్కి ఎఫెక్ట్ అయి పగిలిపోయిన కాయ చూడండి.
యాక్టివ్లో ఉంది కదా అది.
లేదు, అయిపోయింది. ఇక్కడ యాక్టివ్లో ఉంది బ్లైట్ యాక్టివ్. చూడండి చూడండి, అది చూడండి చూడు యాక్టివ్లో.
ఇక్కడ ఒకటి కనబడుతుంది.
అది జాగ్రత్త.
Okay guys, please subscribe my channel Hi Gardens.